వాడుకోవచ్చు.
మొత్తం వాడుకోవచ్చు.
అక్కడ దాకా అక్కడ దాకా అది కూడా అన్న బాగుంటుంది.
వెళ్ళిపోయాడు.
మనకి మామూలుగా అయితే మార్నింగ్ చెప్పారన్న, నేను ఈవినింగ్ షిఫ్ట్ చేయమని చెప్పి చెప్తున్నాను.
అయిపోయింది ఇంక మీకు మీకు ఏమి ఈవినింగ్ షిఫ్టింగ్ వెళ్ళిపోయాడు. స్టేజ్ సార్ రావాలి, మళ్ళీ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయాడు, పోవాలి పోవాలి.
లే, ఇక్కడ స్టేజ్ పెట్టుకొని ఒకటి మనకు దగ్గర దగ్గర ఇది రెండు వందల యాభై మీటర్ల పైన ఉంది. రెండు వందల యాభై మీటర్ల పైన ఉంది.
ఎంత ఉందో చెప్పాలి.
Fourteen acres అన్న, కంప్లీట్ ల్యాండ్ ఫోర్టీన్ ఎకర్స్.
So దీంట్లోనే ఒక స్పాట్లో హెలికాప్టర్ సెట్ చేసుకుందాం భాయ్. అందరికి నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం మొత్తం కానీ రా కదిలిరా ఈ కార్యక్రమంతో అన్ని పార్లమెంట్లు కానీ తిరుగుతున్నారు. అయితే అందులో భాగంగా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు, జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు కోవూరు కాన్స్టిట్యుయెన్సీకి రాబోతున్నారు. అందులో భాగంగా ఈరోజు ఎక్కడ పెడితే బాగుంటుందో ఒక రెండు మూడు స్థలాలు చూసాము. అయితే ఇక్కడ ఇదేం ప్లేస్, ఎల్లైపాళెంలో
ఎల్లపాలెం గ్రామ పంచాయతీ.
N T R Nagar.
NTR Nagar దగ్గర ఒక స్థలంని చూడడం జరిగింది. బహుశా ఇక అన్ని విధాలుగా ఇదే రోడ్డుకి యాక్సెస్ బాగుంది కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఇక్కడ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దినేష్ రెడ్డి గారితో మరి ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ పెద్దుర్తి వెంకటేష్ గారు ఎక్స్ ఎమ్మెల్యే, ఆయనకి దీనిపైన ఈ రాష్ట్రం మొత్తం కానీ ఈ లొకేషన్స్ చూడడము, ఆ స్థలాన్ని పరిశీలించి మంచి స్థలాన్ని ఫిక్స్ చేయడానికి ఆయన వేశారు. వారు కానీ వచ్చారు. అందరం కానీ నాయకులు అందరం కానీ చూడడం జరిగింది. మరి ఇరవై ఎనిమిదో తారీఖు కోవూరు నియోజకవర్గం మీ యువ నాయకుడు దినేష్ రెడ్డి, ఒక మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు వచ్చి అనౌన్స్ చేసిన యువ నాయకుడు దినేష్ రెడ్డి మళ్ళా ఈ రౌండ్లో చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో కోవూరునే ఎన్నుకున్నారు. ఇక్కడనే ఇక్కడనే ఆయన మీటింగ్ పెట్టదలుచుకున్నారు. కోవూరు ప్రజలందరూ మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే బాబు మళ్ళా రావాలి. అందుకోసమే మీరందరూ రండి, కదిలి రండి. మన జీవితాల్ని మనమే బాగు చేసుకోవాలి, ఎవరు బాగు చేయరు. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని కోవూరు ప్రజలందరూ పార్టీలకు అతీతంగా, కులాల మతాలకు అతీతంగా అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేయాలని ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి నాలుగు నెలల పది నెలల కాలం పూర్తి వస్తుంది. ఆంధ్ర రాష్ట్రానికి జరుగుతున్న జాప్యం, అలానే ఇవాళ అన్ని వర్గాల ప్రజలకు జరుగుతున్న అన్యాయాల గురించి ప్రశ్నించడానికి ఆ రోజున స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ఏ నినాదంతో అయితే ఆ రోజున తెలుగు జాతికి పిలుపునిచ్చారో, తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది రండి కదలి రండి అని చెప్పి ఏ విధంగా అయితే ఆ రోజున పిలుపునిచ్చారో, అదేవిధంగా మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ నారా చంద్రబాబు గారు పిలుపునిస్తున్నారు, రా కదిలి రా అని చెప్పి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు పార్లమెంట్లో ఇరవై రెండు పార్లమెంట్లో ఈ సభల్ని నిర్వహించబోతున్నారు రా కదిలి రా పేరుతో. అందులో భాగంగా నెల్లూరు జిల్లా నెల్లూరు పార్లమెంట్లో ఈ కోవూరు నియోజకవర్గాన్ని నారా చంద్రబాబు గారు ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నెల్లూరు పార్లమెంట్ ప్రజలు, ముఖ్యంగా కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేసి నారా చంద్రబాబు గారికి మన మద్దతు ప్రకటించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుతూ, మనం అందరం ఇరవై ఎనిమిదో తేదీ జరిగే ఈ సభకి భారీ ఎత్తున మనం అందరం కూడా కదిలి వచ్చి ఈ సభని సక్సెస్ చేయాలని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజల్ని, అలానే నెల్లూరు జిల్లా నెల్లూరు పార్లమెంట్ ప్రజలందరూ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.